జామకాయను పేదవాడి యాపిల్ అంటారు. ప్రతిరోజు ఒక జామకాయ తినటం చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా డయాబెటీస్ వ్యాధితో బాధపడుతున్న వారు ఖచ్చితంగా రోజు జామకాయ తినమని సూచిస్తూ ఉంటారు. పోషకాలు పుష్కలంగా ఉండి అందరికీ అందుబాటు ధరలో లభిస్తుంది జామకాయ. కేవలం జామకాయలే కాదు, జామ ఆకులతో కూడా ఆరోగ్య ప్రయోజనాలు అనేకమున్నాయని నిపుణులు చెప్తున్నారు. అన్ని కాలాల్లో అందుబాటులో ఉండే ఈ జామ ఆకులను తినటం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఓసారి చూద్దాం. ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో జామ ఆకులను నమలడం ద్వారా అనేక వ్యాధుల నుంచి ఉపశమనం పొందొచ్చు. జామ ఆకుల్లో fibre, vitamin A, vitamin C, folic acid, dietary minerals, potassium, copper, manganese పుష్కలంగా ఉంటాయి. ఉదయాన్నే పరగడుపున జామాకులను నమలటం వల్ల బెల్లీ ఫ్యాట్తో పాటు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. జామ ఆకులను రోజు తీసుకోవటం వల్ల మధుమేహంలో మేలు చేస్తుంది. బ్లడ్ షుగర్ అదుపులో ఉంటుంది. దీనిలో ఉండే ఫినోలిక్ రక్తంలో చక్కెర స్థాయిను నియంత్రించడంలో సహాయపడుతుంది. జామాకు రసంలో ఉండే యాంటీ హైపర్గ్లైసెమిక్ లక్షణాలు రక్తంలో చక్కెరను కూడా నియంత్రిస్తాయి. పరగడుపున జామాకులను నమలటం వల్ల జీర్ణక్రియకు మేలు చేస్తుంది. జామాకుల్లో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఈ ఆకులను నమలటం వల్ల అజీర్ణం, మలబద్ధకం, గ్యాస్, అసిడిటీ వంటి కడుపు సమస్యలు వచ్చే అవకాశం తక్కువ. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు కూడా జామ ఆకులను ప్రతిరోజు పరగడుపున తీసుకుంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. జలుబు, దగ్గు, తలనొప్పి, జ్వరం ఇలాంటి చిన్న చిన్న సమస్యలను చాలా సులువుగా అధిగమించేలా రోగనిరోధక శక్తి పెంచుతుంది. జామ ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల బీపీ అదుపులో ఉంటుంది. జామ ఆకులను ఉదయాన్నే ఖాళీ కడుపుతో నమిలితే ఎక్కువ ప్రయోజనాలు శరీరానికి అందుతాయంటున్నారు నిపుణులు. ఇందుకోసం ఆ ఆకులను 2 నిమిషాల పాటు నీటిలో నానబెట్టాలి. ఆ ఆకులపై ఉన్న మురికిపోతుంది. అలా శుభ్రంగా కడిగిన తర్వాత 2 ఆకులను నమలటం మంచిది. ఆ సారాన్ని మింగేస్తే ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. మన చుట్టూ జామ చెట్లను చూస్తూ ఉంటాం కదా, చూసినప్పుడు జస్ట్ అలా 2-3 ఆకులను తీసి నోట్లో వేసుకోండి. ప్రయోజనాలు ఏంటో ఆల్రెడీ అర్థమయ్యాయి కదా.